Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరితో పాటు మరొక వ్లాగ్ని అయితే షేర్ చేస్తున్నానండి. ఇదైతే సాటర్డే నైట్ అండి. ఇంకా సండే మార్నింగ్ టు ఈవినింగ్ వరకు vlog ఉంటుందండి. ఈరోజు వ్లాగ్లో మీకు మ్యాగీ మసాలా ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇంకా చికెన్ కర్రీని కొంచెం డిఫరెంట్గా చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. మనకి సేమ్ బటర్ చికెన్ ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి టేస్ట్, కానీ మేకింగ్ ప్రాసెస్ కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. ఇంకా ఇదైతే సాటర్డే మార్నింగ్ మెట్రోకి వెళ్ళాం కదండి. ఇంకా అక్కడ ఇంటికి కావాల్సినవన్నీ తీసుకున్నాము. సో ఇంకా అవన్నీ నేను సర్దుకోవాలి కదా. సో సాటర్డే నైట్ అయితే సర్దుకుంటున్నానండి. మా పిల్లలు పడుకున్న తర్వాత, లేకపోతే మా పిల్లలు అన్నీ లాగుతూ అన్నీ నేను ఒకటి చేస్తుంటే వాళ్ళు ఒకటి చేస్తూ ఉంటారు. అందుకని చెప్పి వాళ్ళు పడుకున్నాక సర్దుకుందామని చెప్పి నైట్ అయితే ఇవన్నీ తీసి పెట్టుకొని అన్ని బాక్సెస్లో వేసి సర్దుకున్నానండి. ఇంకా మొత్తం వీడియో అయితే తీయలేదండి. ఇంకా నైట్ అయింది కదా, అందుకని చెప్పి నేను ఇవన్నీ సర్దుకునే వరకు నాకు నైట్ 11:30 12 అయిందండి. ఇంకా ఆ టైం వరకు చాలా లేట్ అయింది కదా, అందుకని చెప్పి తొందర తొందరగా అయితే చేసుకుంటున్నాను. కొన్న సామాన్లు ఏమో చాలా తక్కువే అనిపించిందండి, కానీ బిల్లే పెద్దగా అయిపోయింది. ఇంకా ఇంటికి కావాల్సినవన్నీ తీసుకున్నాను. ఇంకా నేనైతే కొన్ని నాకు కావాల్సిన ఐటమ్స్ కూడా తీసుకున్నాను. మా పెద్దమ్మ అయితే డోనట్స్ చేయమంటుంది, ఇంకా మా చిన్నమ్మ అయితే కేక్ కావాలంటుంది. సో వాళ్ళ కోసం ఏదో ఒకటి చేద్దామని కావాల్సినవన్నీ తీసుకున్నాను. ఇంకా తర్వాత అయితే ఇవన్నీ సర్దుకొని, ఇవైతే chilli sauce, green chilli sauce అండి. కొంచెం డిఫరెంట్గా వచ్చాయి, నాకైతే బాగా నచ్చాయి, అందుకే తీసుకున్నాను. అంటే మనం చేసే క్వాంటిటీకి అదైతే సరిపోతుంది. పెద్ద బాటిల్ తీసుకుంటే మిగిలిపోతుంది కదా, వేస్ట్ అవుతుందని చెప్పి చిన్న బాటిల్సే తీసుకున్నాను. ఇవన్నీ సర్దేసి పడుకోవాలండి ఇప్పుడైతే. ఇంకా మా పిల్లల కోసం అని చెప్పి బ్రషెస్ కూడా తీసుకున్నాము. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మ్యాగీ కావాలి అని చెప్పి అన్నారు. ఇంకా లేట్గా కూడా లేచాము. సో అందుకని చెప్పి మ్యాగీ అయితే చేశానండి. మా పిల్లలకైతే మ్యాగీ ప్లెయిన్గానే చేశాను. మా జాఫిరాకి ఇంకా కారం అలవాట్లేదు, సో అందుకని చెప్పి కారం తక్కువగా ప్లెయిన్గా చేశాను. ఇద్దరు అయితే ఎమ్మి ఎమ్మిగా తినేశారు. ఇంకా తర్వాత మా ఆయన కూడా మనకు కూడా మ్యాగీనే చేసేయంటే సరే అని మసాలా మ్యాగీ అయితే చేస్తున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి మసాలా మ్యాగీ. నాకైతే ఇలా చేస్తే నచ్చుతుంది. మా ఆయనకైతే మ్యాగీలో ఎగ్ వేస్తేనే నచ్చుతుంది. మీ ఇంట్లో మ్యాగీని ఎలా చేస్తారు, ఇంకా ఎలా చేస్తే మీకు నచ్చుతుందో నాతో కామెంట్లో షేర్ చేయండి. ఏం లేదండి, ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక 2 పచ్చిమిర్చి, ఇంకా ఒక ఆనియన్, ఒక టమాటా వేసుకొని వీటిని అన్నిటిని మగ్గించుకొని తర్వాత మ్యాగీ టేస్ట్ మేకర్స్ ఉంటాయి కదా, అవి కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. మీరు ఉప్పు కారం బాగా తింటారు అంటే మరి కొంచెం యాడ్ చేసుకోండి. ఒక పావు స్పూన్ ఉప్పు, పావు స్పూన్ కారం అయితే యాడ్ చేసుకోండి. అవన్నీ కలుపుకొని ఒక 2 మినిట్స్ అలా మగ్గించి తర్వాత వాటర్ వేసుకొని, తర్వాత అయితే వాటర్ మరిగిన తర్వాత మ్యాగీ అయితే వేసుకొని ఇలా ఉడికించుకోవడమే అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఇంకా చాలా తొందరగా కూడా అయిపోతుంది. ఇంకా మీకు సూపీ సూపీగా కావాలనుకుంటే కొంచెం వాటర్ అయితే ఎక్కువ వేసుకోండి. మా ఆయనకి కొంచెం డ్రైగానే ఇష్టం, అందుకని చెప్పి నేను డ్రైగానే చేశాను. ఈ మసాలా మ్యాగీలో ఆనియన్స్ వేసుకుని తింటే టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మేము ఫ్రెష్ అప్ అయ్యేటప్పుడే వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేసేసానండి. సో మేము టిఫిన్ తినే వరకు అయితే బట్టలు అయిపోయాయి. సరే ఇప్పుడైతే ఆరేద్దామని చెప్పి వీటిని అయితే ఆరేస్తున్నాను. ఈ బట్టలు ఆరేసేలోపు మా పిల్లలకైతే వాటర్ పెట్టానండి. వాటర్ కూడా వేడైపోయాయి. సో వాళ్ళకైతే స్నానం చేపించి ఇంకా తర్వాత అయితే డైరెక్ట్ లంచ్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇదైతే చికెన్ కర్రీ కోసం ఒక కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని తర్వాత అందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్, ఒక 2 టమాటాలు, ఇంకా జీడిపప్పు వేసుకొని 2 లవంగాలు, ఒక చెక్క, ఇంకా బిర్యానీ ఆకు ఒకటి వేసి కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసి వేసి వీటిని అన్నిటిని ఆయిల్లో వేయించుకోవాలి. ఇలా ఆయిల్లో వేయించుకొని వాటిని అయితే పక్కన పెట్టుకోవాలండి. ఈరోజు లంచ్లోకి అయితే జీరా రైస్ చేస్తున్నానండి. చికెన్ కర్రీతో జీరా రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి కొంచెం వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక 2-3 పచ్చిమిర్చి అయితే కట్ చేసి వేసుకున్నాను. అవి కొంచెం వేయించుకున్న తర్వాత మనం ముందుగానే కడిగి నానబెట్టిన రైస్ని అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను 2 గ్లాసుల రైస్ని తీసుకున్నానండి. ఈ రైస్ని గంట ముందే నానబెట్టుకున్నాను. ఇంకా నేనైతే నార్మల్ రైస్తోనే చేస్తున్నానండి. మీరు కావాలంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ బియ్యంని అయితే నానబెట్టాను కదా, సో అందుకని చెప్పి అవే చేస్తున్నాను. ఇలా బియ్యంని 2-3 నిమిషాలు నెయ్యిలో వేయించుకోవాలండి. అప్పుడే మనకి ఈ జీరా రైస్ టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఆల్రెడీ పక్కన నేను హాట్ వాటర్ కూడా పెట్టుకున్నాను. సో అవైతే వేసుకొని ఇంకా అలానే ఉడికిచేసుకుంటున్నానండి. అంత తొందరగా అయిపోతుంది. ఇలా ఒకసారి ఆయిల్లో కానీ నెయ్యిలో కానీ ఫ్రై చేసుకుని తర్వాత వాటర్ వేసుకుంటాం కదండి. అలా వేసే వాటర్ మనం చల్ల వాటర్ కాకుండా హాట్ వాటర్ వేసుకుంటే మనకి తొందరగా కూడా అయిపోతుంది, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ రైస్ అయ్యే లోపు అయితే ఇదైతే చల్లగా అయిపోయిందండి. ఇంకా దీన్ని అయితే మిక్సీ జార్లో వేసి మెత్తని పేస్ట్ చేసుకోవాలి. ఇందులోనే నేనైతే కొంచెం వాటర్ని కూడా వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకుంటున్నాను. ఇలా మెత్తని పేస్ట్ చేసుకుంటే మనకి చికెన్ గ్రేవీ కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒక ఆనియన్ని కూడా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత చికెన్ని కూడా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. చికెన్ కర్రీ చేయడానికి స్టవ్ పైన అయితే ఒక కుక్కర్ పెట్టుకున్నానండి. మీరు కావాలంటే వేరే గిన్నె కూడా పెట్టుకోవచ్చు, మందపాటి గిన్నె. నేనైతే కుక్కర్ పెట్టుకున్నాను.
కుక్కర్ పెట్టుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక స్పూన్ షాజీరా, తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకున్నాను. ఆనియన్స్ కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకొని తర్వాత ముందుగానే కడిగి పెట్టుకున్న ఈ చికెన్ అయితే వేసుకుంటున్నాను. ఈ చికెన్ని ఇలానే ఒక 2 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఒక పావు స్పూన్ పసుపు, ఒక 2 స్పూన్ల కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఇంకా రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ వరకు బాగా ఉడికించుకోవాలండి. ఇలా మూత పెట్టి ఉడికించుకుంటే తొందరగా కూడా ఉడుకుతుంది, మనకి గ్రేవీ కూడా మంచిగా వస్తుంది. ఇలా ఒక 2-3 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత మనం ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ మసాలాని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ మసాలా చికెన్ ముక్కలకి పట్టేట్టు బాగా కలుపుకుంటూ పోవాలి. ఇంకా మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకొని దాన్ని కూడా బాగా తిప్పుకొని వేసుకుంటే మనకి మిక్సీ జార్లో ఉన్న మసాలా కూడా బాగా వచ్చేస్తుందండి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో మీకు కావాల్సినంత వాటర్ వేసుకోండి. మరీ చిక్కగా కాకుండా మరీ పల్చగా కాకుండా చూసి వేసుకోండి. ఇంకా ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్న మసాలా వేసాం కాబట్టి ఎక్కువ ఉడికించాల్సిన పని లేదండి. మూత పెట్టేసి ఒక 2-3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే మనకి చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. నేనైతే 3 విజిల్స్ పెట్టుకున్నాను. పిల్లలకి పెట్టేటప్పుడు చికెన్ని కొంచెం మంచిగా ఉడికించుకుంటే పిల్లలకి తొందరగా అరుగుతుంది కదా, సో అందుకని నేను ఎప్పుడు పెట్టినా 3-4 విజిల్స్ అయితే పెట్టి ఉడికించుకుంటాను. ఇదిగోండి విజిల్స్ కూడా వచ్చేసాయి. ఇప్పుడైతే మూత తీసి చూపిస్తున్నాను, చూసారు కదా, చికెన్ కర్రీ అయితే బాగా ఉడికిపోయిందండి. ఇంకా కొంచెం పల్చగా అయినట్టు అనిపించింది, అందుకే ఒక 2 మినిట్స్ ఉడికించుకుందామని చెప్పి మూత పెట్టి ఒక 2 మినిట్స్ అయితే ఉడికించుకున్నాను. తర్వాత ఒక స్పూన్ గరం మసాలా పౌడర్ అయితే వేసుకున్నానండి. మీరు కావాలంటే గరం మసాలా కూడా వేయచ్చు, లేదా చికెన్ మసాలా కూడా వేయచ్చు. తర్వాత చివరగా అయితే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక 2 మినిట్స్ అలా మూత పెట్టుకుంటే చికెన్ కర్రీ మంచిగా టేస్టీగా తయారవుతుందండి. చికెన్ కర్రీ రెడీ అయ్యేలోపే లంచ్ టైం అయితే అయిపోయిందండి. ఇంకా మా పిల్లలు మేము కూర్చొని అయితే తినేస్తున్నాం కూడా. ఇంకా సండే కదండి, సో అందుకని చెప్పి అందరం కలిసి అయితే కూర్చున్నాము. ఇంకా నార్మల్గా అయితే పిల్లలు కొంచెం లేట్గా తింటారు లేదా కొంచెం తొందరగా తింటారు, కానీ సండే రోజు మాత్రం అందరం కలిసి తింటాము. ఎప్పుడు చికెన్ కర్రీని ఒకేలాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను చేసిన చికెన్ కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇంకా ఈ జీరా రైస్తో కానీ బగారా రైస్తో కానీ ఈ చికెన్ కర్రీ తింటే అమృతం అనే చెప్పచ్చు. ఇంకా టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉందండి. ఇంకా అందరం కూర్చొని అయితే తిన్నామండి. ఇంకా మా పిల్లలకి కూడా కొంచెం తినిపించాము. ఇంకా తర్వాత అయితే మా జాఫిరా కాసేపు అయితే ఆడుకుంది.
ఇంకా సండే కదండి, సండే రోజు మా జాఫరా అయితే అస్సలు పడుకోదు. పడుకున్న ఈవినింగ్కి పడుకుంటుంది కానీ మార్నింగ్ టైం పగలైతే పడుకోదండి. వాళ్ళ అక్క ఉంటే చాలు, అస్సలు పడుకోదు. ఇద్దరు కలిసి ఆడుతూనే ఉంటారు. మా షాజ్మిన్ స్కూల్కి వెళ్తే మా జాఫిరా బోర్గా ఫీల్ అవుతుంది. మా జాఫిరా పడుకుంటే మా షాజ్మిన్ బోర్గా ఫీల్ అవుతుందండి. ఇద్దరు ఒకరికొకరు తోడుగా తయారయ్యారు. ఇద్దరు కలిసి ఆడుకునేకైతే ఇంకా పగలు రాత్రి తేడా లేదు అన్నట్టు ఆడుతూనే ఉంటారు. ఇంకా టీవీ చూడడం కానీ ఫోన్ చూడడం కానీ ఇద్దరు కలిసే చూస్తూ ఉంటారండి. సింగిల్గా ఉంటే మాత్రం బోర్గా ఫీల్ అవుతారు. ఇంకా సింగిల్గా ఉంటే నా పక్కకే వస్తారు. ఇద్దరు ఉంటే మాత్రం నా పక్కకు కూడా రారండి. వాళ్ళిద్దరే ఆడుతూ ఉంటారు. పిల్లలంతా ఇంతే ఏమో నాకైతే అనిపిస్తుంది. ఆడుకునేకి ఫ్రెండ్స్ కానీ ఎవరో ఒకరు ఉంటే వాళ్ళతో ఉంటారు, ఎవరు లేకపోతే అమ్మ దగ్గర ఉంటారు. మీ పిల్లలు కూడా ఎంతైనా నాతో కామెంట్లో షేర్ చేయండి. ఇక్కడ మా జాఫరాన్ అయితే ఉయ్యాల్లో పడుకోబెడుతున్నానండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు vlog అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Take good care. Bye.